యూట్యూబ్ చికెన్ పికిల్ తెచ్చిన తంట. ఇలా చేస్తే ఇంట్లో కర్రీసే చేయకమ్మా అంటాడు మా అబ్బాయి. నమస్తే అండి అందరికీ, welcome to V H R Telugu vlogs. YouTube ఏంటి, చికెన్ పికిల్ ఏంటి, వంట చేయకూడదు అని అబ్బాయి చెప్పడం ఏంటి అని ఆలోచిస్తున్నారా? చూస్తున్నారు కదా, చికెన్ కడుగుతున్నాను. ఎందుకంటే ఈ చికెన్ చికెన్ పికిల్ చేస్తున్నాను అనమాట. మా ఇంట్లో మేమైతే కనుక ఎవ్రీ త్రీ మంత్స్ కానీ ఫోర్ మంత్స్కి ఒకసారి కానీ చికెన్ పికిల్ అయితే పెట్టుకుంటూ ఉంటాము. సమ్మర్లో అయితే మాత్రం చికెన్ పికిల్ అయితే పెట్టను. కాకపోతే ఈ మధ్య యూట్యూబ్లో చూస్తుంటే చికెన్ పికిల్ చికెన్ పికిల్ అని ఎక్కువగా వీడియోస్ వస్తున్నాయి కదా, అందుకని చెప్పేసి ఒక హాఫ్ కేజీ తీసుకురమ్మని చెప్పి మా హస్బెండ్ చెప్తే ఒక హాఫ్ కేజీ చికెన్ తీసుకొచ్చారు. చికెన్ పికిల్ పెట్టాను. ఎప్పుడు పెట్టాను? ఏడో తారీఖుకి పెట్టాను. ఏడో తారీఖు పెడితే పదో తారీఖుకి ఈ విధంగా చూడండి, డబ్బా చూసారుగా ఖాళీ అయిపోయిందనమాట. అందుకని చెప్పి ఇంకో కేజీ తీసుకొచ్చి చికెన్ పికిల్ బాగుంది పెట్టు, అబ్బాయి ఇంట్లో ఉన్నాడు కదా తింటారు కదా, అలాగే బాగుంది ఎవరికైనా ఇవ్వచ్చు ఫ్రెండ్స్కి అని చెప్పి మా హస్బెండ్ అడిగితే మళ్ళీ వన్ కేజీ చికెన్ పెట్టాల్సి వచ్చిందండి. అదే అండి యూట్యూబ్ వల్ల. నార్మల్గా అయితే నేను సమ్మర్లో పెట్టను, నేనేదో యూట్యూబ్లో చూసి నోరు ఊరిపోయి తినాలి అనిపించి హాఫ్ కేజీ అడిగితే మళ్ళీ ఎక్స్ట్రా వన్ కేజీ పెట్టాల్సి వచ్చిందనమాట. చూస్తున్నారు కదా, వన్ కేజీ చికెన్ వచ్చేసి నేను సాల్ట్ పసుపు వేసి కడిగేసుకొని సాల్ట్ పసుపు లైట్గా వేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ నానబెట్టేసి ఆ చికెన్ అయితే ఆయిల్లో డీప్ ఫ్రై చేస్తున్నాను. ఇలా ఆయిల్లో బాగా కరకరలాడేలాగా వేయించుకోవాలి. నేను చేసుకునే చికెన్ పికిల్ అయితే మా ఇంట్లో వన్ మంత్కి మించి అసలు ఆగదనమాట. అయినా ఎందుకు చెప్పండి, three months four months one year నిల్వ పెట్టుకోవాల్సిన అవసరం కూడా లేదు కదా, అంత హెల్త్ వైజ్ కూడా మంచిది కాదు. అలాగే మనం తక్కువ రోజులు నిల్వ ఉండేలా పెట్టుకుంటే కనుక అందులో సాల్ట్ కానీ ఆయిల్ కానీ అనేది చాలా తక్కువగా వేసుకుంటాం, ఆరోగ్యానికి కూడా మంచిదే కదా. అయినా ఎందుకు అన్ని రోజులు నిల్వ పెట్టుకొని తినాలి చెప్పండి. చికెన్ పికిలే కాదు, ఏ పికిల్ అయినా సరే నేను ఎక్కువ రోజులైతే పెట్టను. నార్మల్గానే మనం ఇంట్లో చేసుకునే పచ్చళ్ళు, రోటి పచ్చళ్ళు ఉన్నాయి, పొళ్ళు ఉన్నాయి, ఇన్ని రకాలు పెట్టుకొని మనం వన్ ఇయర్ నిల్వ పెట్టుకునేలాగా పచ్చళ్ళు అయితే దాదాపు అవసరం లేదని నాకు అనిపిస్తుంది. మామిడికాయ పచ్చడి అయితే అది ముట్టెలతో ఉన్న మామిడికాయ పచ్చడి అయితే ఎవరైనా పెట్టిస్తే అది కొద్దిగా మాత్రమే పెట్టుకుంటాము ఇంట్లో అయితే కనుక. మనకి ఇప్పుడు సీజన్లో మామిడికాయ సీజన్లో మామిడికాయలు దొరుకుతాయి, ఉసిరికాయ సీజన్లో ఉసిరికాయలు దొరుకుతాయి, పండుమిర్చి సీజన్లో పండుమిర్చి దొరుకుతాయి. ఈ చికెన్ అప్పుడప్పుడు పెట్టుకోవచ్చు, ఇయర్లో ఎప్పుడైనా చికెన్ పికిల్ కానీ పెట్టుకోవచ్చు. ఒక హాఫ్ కేజీ తెచ్చి పెట్టుకుంటే వన్ మంత్ తింటాం, రెండు రోజులు గ్యాప్ ఇచ్చుకుంటాం, మళ్ళీ తర్వాత మళ్ళీ ఇంకొకటి ఏదైనా వెజిటబుల్స్ ఏదైనా తెచ్చుకొని అది ఒక పికిల్ పెట్టుకుంటాం కదా. అందుకని చెప్పి మా ఇంట్లో అయితే కన్నా నేను ఎక్కువగా పికిల్స్ అనేది ఎక్కువ నిల్వ ఉండేలాగా పెట్టుకోము. నేను చేసే పికిల్ ఒకసారి చూడండి, దీంట్లో ఆయిల్ అయితే ఎక్కువ ఉండదన్నమాట. మా అబ్బాయి ఇష్టపడతాడు, మా హస్బెండ్ కూడా ఇష్టపడతాడు. ఆయిల్ అనేది ఎక్కువ అనిపించదు. చికెన్ ముక్క కూడా చక్కగా బాగుంటుంది. అలాగే ఉప్పు అనేది మేము ఎలాగో అన్నంలో కూడా ఉప్పు వేసుకుంటాం కాబట్టి పికిల్స్లలో ఎక్కువ ఉప్పు వేయాల్సిన అవసరం కూడా ఉండదన్నమాట. మనకు రుచికి తగ్గట్టు చక్కగా చేసుకొని తినేయచ్చు.
ఇప్పుడు నేను పెట్టేది హాఫ్ కేజీ చికెన్ కానీ వన్ కేజీ చికెన్ కానీ మనం బయట కొనాలంటే చాలా చాలా కష్ట కాస్ట్ ఎక్కువ ఉంటుంది కదా. దాని బదులు ఇంట్లో జస్ట్ చికెన్ పికిల్ అనేది ఇంకా ఈజీ అండి. జస్ట్ ఆయిల్లో డీప్ ఫ్రై అవ్వాలంటే చికెను, ఇంకా అంతకు మించి వేరే పెద్ద పని ఏమి ఉండదు, ఈజీగా చేసుకోవచ్చు చికెన్ పికిల్ అయితే మాత్రం. చికెన్ని డీప్ ఫ్రై చేసేటప్పుడు అయితే మాత్రం నేను దాంట్లో లైట్గా పసుపు సాల్ట్ వేసాను కదా, ఆ పీసులు కొన్ని తీసుకొని తిన్నా కానీ చాలా బాగుంటుందండి. ఇలా సరదాగా మధ్యలో రెండు ముక్కలు తీసుకొని తినేయచ్చు కదా. ఇలా ఎంతమంది తింటూ ఉంటారో కామెంట్ చేయండి. డీప్ ఫ్రై అయిన చికెన్ ముక్కలు పక్కన పెట్టేసి అందులో చక్కగా అల్లం వెల్లుల్లి, సాల్ట్, ఉప్పు, కారం, అలాగే మనకు ఇష్టమైతే గరం మసాలా, చికెన్ మసాలా, ధనియాల పొడి, నేనైతే ఇందులో కొంచెం ఆవపిండి, మెంతి పొడి కూడా యాడ్ చేశాను అనమాట. ఇవన్నీ వేసేసి చికెన్ వేసి బాగా కలుపుకొని చల్లారిన తర్వాత అందులో లెమన్ పిండుకుంటే ఎంత ఈజీ చెప్పండి. చికెన్ పికిల్ అంటే ఓన్లీ చికెన్ ఒక్కటే డీప్ ఫ్రై చేయడానికి మనకు టైం పడుతుంది అంతే, ఇంకా వేరే టైం అనేది అస్సలు పట్టదు. మన ఇంటికి ఎవరైనా గెస్ట్లు వస్తున్నారు అని ముందు రోజు తెలిసినా కానీ ఇంట్లో లేకపోయినా ఈరోజు తెచ్చుకొని చికెన్ పికిల్ పెట్టేసుకున్నా కానీ రేపటికి కూడా టేస్ట్ బాగుంటుంది. అంత ఈజీగా చేసుకునే ఈ చికెన్ పికిల్ని మనము అనవసరంగా బయట ఎక్కువ డబ్బులు పెట్టి కొనవసరం లేదు. ఈ చికెన్ పికిల్ కానీ నేను ఇంట్లో చేస్తే మా అబ్బాయి అయితే మాత్రం అమ్మ ఇంక కర్రీ చేయకమ్మా పికిల్ పెట్టు పికిల్ పెట్టు అంటూనే ఉంటాడనమాట. ఇంకా ఏమన్నా అంటే కదా ఒక గ్లాస్ మజ్జిగ వేసివు వేడి చేస్తూ అంటాను కదా, అందుకే ఒక గ్లాస్ మజ్జిగ వేసివు, ఫ్రూట్స్ పెట్టు, ఇంకెందుకు వంట చేస్తావు అంటాడు. అంత ఇష్టం అనమాట మా అబ్బాయికి. అందుకనే నేనైతే ఎక్కువ రోజులు అయితే పెట్టను. కాకపోతే దీనివల్ల ఇంకొక లాభం కూడా ఉందండి. అదేంటంటే చికెన్ పికిల్ ఇంట్లో పెట్టుకున్నాం అనుకోండి, పిల్లలు తినని కాయగూరలు కూడా వాళ్ళతో చక్కగా తినిపించేసి లాస్ట్లో ఈ చికెన్ పికిల్లో ఒక ముక్క ఇస్తాను అంటే పిల్లలు ఇష్టంగా తింటారు. మా అబ్బాయి అయితే అలాగే తింటాడనమాట. ఎటువంటి కాయగూరలైనా సరే చక్కగా తింటాడు. మనం బయట ఒక హాఫ్ కేజీ చికెన్ పికిల్ కొన్నా కానీ అందులో మనకు ఒక పావు కేజీ చికెన్ పీసెస్ కూడా రావని నేను అనుకుంటాను. ఇంట్లోనే ఈ విధంగా చేసుకుంటే ఎంతో ఈజీగా చేసుకోవచ్చు అన్నమాట ఈ చికెన్ పికిల్. ఈ వీడియో మీకు నచ్చితే గన ఈ చికెన్ పికిల్ నేను చేసింది ఒకసారి చూడండి. మీకు ఈ వీడియో నచ్చితే గన అన్ని పికిల్స్ కన్నా చికెన్ పికిల్ అనేది చాలా ఈజీ అనేది నా అభిప్రాయం.
ప్లీజ్.
ఎందుకంటే మామిడికాయ ముక్కలన్నా పండు మిర్చి అన్నా అవన్నీ మనమే ఇంట్లో కట్ చేసుకోవాలి, రెడీ చేసుకోవాలి. చికెన్ అనేది షాప్లో కొట్టి ఇచ్చేస్తారు, మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజు ముక్కలు. ఓన్లీ డీప్ ఫ్రై చేసుకోవడం, మిగతావి కారపొడి, ధనియాల పొడి, చికెన్ మసాలా, గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే మెంతిపొడి కానీ ఆవపిండి కానీ మనకి ఇంట్లో ఆల్రెడీ రెడీగా ఉంటాయి కదా. అందుకే చికెన్ పికిల్ అంటే చాలా ఈజీ, అసలు కొనాల్సిన అవసరం లేదు అని నా అభిప్రాయం అనమాట. దీనికి ఎంతమంది ఏకీభవిస్తారో కూడా కామెంట్ చేయండి. మనకి ఇంట్లో వంట చేయడానికి కుదరలేదు అన్నప్పుడు కానీ ఇలా పెరుగన్నం పెట్టుకొని లాస్ట్లో కొంచెం చికెన్ పికిల్ వేసుకొని రైస్ తినచ్చు, లేదంటే ఆ పెరుగన్నంలోనే ఇలా కొంచెం చికెన్ పికిల్ ఒక ముక్క అలాగే కొంచెం గ్రేవీ వేసుకున్నా కానీ చాలా టేస్ట్ ఉంటుందన్నమాట. మనం చేసుకునే ఈ చికెన్ పికిల్లో కేజీ చికెన్ తెచ్చుకుంటే కేజీ చికెన్ ముక్కలు మనం ఉంటాయి, గ్రేవీ ఉంటుంది. అదే బయట నుంచి తెచ్చుకునే చికెన్ పికిల్స్లలో ఏముంటుందంటే నాకైతే ఓన్లీ గ్రేవీనే ఎక్కువ కనపడుతుంది, ఆయిల్ ఎక్కువ కనపడుతుంది. చికెన్ పికిల్స్ అనేది ఇంట్లో ఐదారు మంది ఉంటే కనుక మాత్రం అసలు కేజీ కొన్నా కానీ మనకు పక్కకి రాదనమాట. అందులోనూ కేజీ చికెన్ పికిల్ కొనాలి అంటే పన్నెండు వందల నుంచి పదిహేను వందలు పదహారు వందల వరకు ఇలా కాస్ట్ కూడా బయట అలాగే ఉన్నాయి కదా. మనమే చేసుకుంటే కనుక కేజీ చికెన్ మాత్రమే కాస్ట్ పెట్టాల్సి వస్తుంది. ఆయిల్ అనేది కూడా మంచి ఆయిల్ మన ఇంట్లో ఫ్రెష్గా మనం చక్కగా వేసుకోవచ్చు. అలాగే మా అబ్బాయి అయితే మాత్రం పెరుగన్నం అనేది ఎక్కువగా తినడనమాట. ఇలాంటివి చేసినప్పుడు నేను చక్కగా ఒక కప్పు పెరుగన్నం పెట్టేసి లాస్ట్లో ఇలా రెండు చికెన్ ముక్కలు వేసి కొద్దిగా ఒక మూడు స్పూన్లు చికెన్ అన్నం గ్రేవీ ఉంటుంది కదా చికెన్ పికిల్లో గ్రేవీ వేసి కలిపి రెండు చికెన్ ముక్కలు ఇచ్చేస్తే చక్కగా తింటాడనమాట. ఇదండి చికెన్ పికిల్ వల్ల లాభాలు ఉన్నాయి. మనం ఇంట్లో చేసుకుంటే ఎన్నో లాభాలు కూడా ఉన్నాయి కదా. మనం కష్టం కూడా కాదు కాబట్టి చికెన్ పికిల్ని మనం ఇంట్లో చేసుకొని చక్కగా తినేయచ్చు. మీరేమంటారు? ఈ వీడియో మీకు నచ్చితే కనుక please like, share and subscribe.